మా విశాఖపట్నంలో మన ప్రధానమంత్రి గారు యోగా దినోత్సవం 11వ యోగా దినోత్సవం జరిపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యోగా దినోత్సవానికి 72వ వార్డు నుండి మా పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మా 72వ వార్డు నుంచి 11 బస్సులు బయలుదేరుతున్నాం. ఇప్పుడు అందరం రెడీగా ఉన్నాం, బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ యోగా వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు అందరం రెడీ అయ్యి ఆల్రెడీ బస్సుల దగ్గర ఉన్నాం. 11 బస్సులు 72వ వార్డు నుంచి 550 మంది బయలుదేరి వెళ్ళటానికి రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. చాలా ఉపయోగం, మనకి మెడికల్గా ఎంతో ఉపయోగపడుతుంది. ఈ యోగా చేయటం వల్ల ప్రతి కుటుంబానికి ఎంతో ఉపయోగం. ఇది ఎప్పుడు పూర్వం నుంచి ఉన్న యోగాని ఈరోజు అందరం ఈ యోగా చేసి మంచి ఇదిగా ఆరోగ్యంగా ఉండాలని మా 72వ వారి తరఫున అందరినీ కోరుకుంటాం.
భారత ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయబడిన ఈ యోగా దినోత్సవం 11వ వార్షికోత్సవం సందర్భంగా ఈ 5 లక్షల మందితో Guinness book record, world record కాబోతుంది. ఈ వరల్డ్ రికార్డుకి ఏర్పాట్లు చేయబడిన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యం, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క ఉత్సవంగా పరిగణింపబడి ఈ 72వ వార్డు తరపున విజయవంతంగా ఏర్పాట్లు చేయబడినాయి. ఈ ఏర్పాట్లలో అందరము కమిటీ మెంబర్లుగా ఉన్న మొత్తం అందరు సభ్యులు ప్లస్ బీజేపీ తరఫున కొంతమంది, జనసేన తరఫున కూడా కొంతమంది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యోగా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమం దీని తరపున ఒక ప్రత్యేకమైన డీమ్డ్ యూనివర్సిటీ పెట్టిద్దామని ఆయన ఆలోచనలో ఉన్నారు. ఆ ఆలోచన కూడా తరపున కూడా మనందరికీ ఈ యోగా మంచి కార్యక్రమం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.